మన దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఏదైతే 2024 ఆగస్టు 1వ తేదీన ఈ ఎస్సీ వర్గీకరణకు క్రిమిలేయర్కు అనుకూలంగా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పునిచ్చిందో, ఈ తీర్పునిచ్చినటువంటి మరుసటి రోజే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఆర్డినెన్స్ జారీ చేసి వెంటనే మరి ఎస్సీ వర్గీకరణను ఇంప్లిమెంట్ చేస్తామని మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత వెను వెంటనే మంత్రివర్గ ఉప కమిటీని కూడా వేసి పరిశీలనకు పంపడం జరిగింది. ఆ తర్వాత ఏకసభ్య కమిషన్ వేసి షమీం అఖ్తర్ అనేటటువంటి రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారి చేత ఏకసభ్య కమిషన్ వేసి 2 నెలల్లో నివేదిక ఇవ్వాలా, నివేదిక వచ్చిన తర్వాత వెంటనే మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుపరుస్తానని చెప్పడం జరిగింది. వెంట వెంటనే వెను వెంటనే ఇవన్నీ త్వరితగతిన చేస్తూ మరి 4 రోజుల క్రితం ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను అసెంబ్లీలో మరి శాసనమండలిలో ఆమోదింపజేయడం జరిగింది. రేపు ఎల్లుండో త్వరలో ఏ విధంగా ఆమోదింపజేశారంటే ఏబిసిడి వర్గీకరణను ఏబీసీగా వర్గీకరించబడటం జరిగింది. ఏ సంచార జాతుల్లో మరి 15 ఉపకులాలు 1% రిజర్వేషను, బి మాదిగ ఉపకులాలు 18 ఉపకులాలు, దీనికి 9% రిజర్వేషను, సి మరి మాల దాని ఉపకులాలు 26 ఉపకులాలు 5 రిజర్వేషన్. ఈ విధంగా చేసి అసెంబ్లీలో శాసనమండలిలో ఆమోదింపజేసి రేపు ఎల్లుండో మరి పబ్లిక్గా అంటే ప్రభుత్వ పరంగా ఇంప్లిమెంట్కి రెడీ చేయడం జరిగింది. దీని మీదట ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో అప్పటి నుంచి 8 నెలల నుంచి మందకృష్ణకు తోడుగా వెన్నంటి ఉండి ఆయన అనుచరుడుగా ఆయన వెంటనే తిరుగుతున్నటువంటి ఇక్కడ గతంలో తెలంగాణలో పెద్దపల్లి ఎంపీగా చేసినటువంటి వెంకటేష్ నేతకాని మాల, ఇక్కడ వాస్తవంగా అందరూ గమనించాల, మాల దాని ఉపకులాలు మరి మాల, దాసరమాల, పంబల మాల, బైండ్ల మాల, పాకనాటి మాల, నేతకాని మాల, ఈ విధంగా మహర్మాల, ఇవందరూ మాలలో తమ ఉపకులాలను భుజాల మీద నెత్తి మీద ఎక్కించుకొని అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే విధంగా ఉన్నటువంటి నైజం. ఆ తర్వాత మాకున్నటువంటి ఉపకులాలకు మా మాలలకు కంచం పొత్తు మంచం పొత్తు కూడా ఉంది. ఇదన్నీ ఈ నేతకాని మాల అయినటువంటి వెంకటేష్ నేతకు అన్నీ తెలుసు. ఈయన చెప్పుకుంటాడు, నేను గ్రూప్ 1 అధికారిని లేదా నేను ఒకసారి ఎక్స్-ఎంపీగా చేసి ఉన్నానని. ఈ బుద్ధిమాలినటువంటి నేతకాని మాల వెంకటేష్ ఎందుకు ఈరోజు తల్లిపాలు దాగి తల్లి రొమ్మునే గుద్దే విధంగా తిన్నింటి వాసాలు లెక్కపెట్టే విధంగా అన్నదమ్ములను కాదనుకొని ఇక్కడ నేతకాని మాల అయినటువంటి వెంకటేష్ గమనించాల, మందకృష్ణ ఎంత స్వార్థపరుడు. మందకృష్ణ ఆయన ఉపకులాల్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కడియం శ్రీహరి గారిని బైండ్ల మాది కానీ, ఆ తర్వాత దామోదర్ నరసింహని మా మాదికి కాదని, ఇక్కడ ఉన్నటువంటి డొక్క వరప్రసాద్ మా మాదికి కాదని, మొన్న ఒక కవి అయినటువంటి ఆయన్ని మా మాదికి కాదని, సొంత మాదిగ ఉపకులాల్లో ఉన్నటువంటి వారిని కూడా ఎదిగొత్తంటే ఓర్చుకోలేనటువంటి స్వార్థపరుడు, కుళ్ళు, అసూయ, ద్వేషంతో రగిలిపోతాడు. ఆయన మాత్రమే ఎదగాల, ఆయన మాత్రమే పై స్థాయికి పోవాలా. ఎవరైనా ఎదిగితే పై స్థాయికి వెళ్తే ఓర్చుకోలేనటువంటి మందకృష్ణ. ఇవన్నీ తెలియక ఈ వెంకటేష్ నేతకాని మాల ఆయన వెంట తిరుగుతున్నాడు. వాస్తవంగా నేతకాని మాల లేదా మహర్ అనేది ఒక్కొక్క రాష్ట్రంలో మాలలను ఒక్కొక్క విధంగా, మాదిగలను ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. ఎందుకు ఈయన తెలిసి తెలియక నిన్నగాక మొన్న మళ్ళా తెలంగాణలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మహర్లను, ఆ తర్వాత నేతకాని మాలలను వీళ్ళని సపరేట్గా తీసి సంచార జాతుల్లో వేయాలా, ఈ మాలల్లో మేము తట్టుకోలేము అని చెప్పి మళ్ళా సీఎం అని కలవటం, దీని మీద ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క నేతకాని మాల అయినటువంటి వెంకటేష్ నేతకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను, నిన్ను పాతాళానికి తొక్కేస్తాడు. ఈరోజు ఎవరు నీకు సపోర్ట్గా లేరు. అక్కడ ఉన్నటువంటి నేతకాని మాలలందరూ మాలలతో సంసిద్ధంగా ఉన్నారు, మాలలతో సముదాయంగా ఉన్నారు, అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. నువ్వు కేవలం నువ్వు ఒక్కడవే, నీతోటి 500 మంది 1000 మంది కూడా లేరు. నువ్వు కావాలని పని కట్టుకొని మాలల మీద కక్షపూరితంగా మందకృష్ణ మాటలు విని ఈ విధంగా ఏదో మా మీద బురద చల్లాలనే ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ నువ్వు చాలా మందకృష్ణ వల్ల చాలా నష్టపోతావని ఫ్యూచర్లో భవిష్యత్తులో నీకు తెలుస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.